అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక కుప్పకూలిన భారీ వంతెన పరిస్థితి చాలా దారుణమంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పూణేలో ఘోర ప్రమాదం జరిగింది. ఆదివారం మధ్యాహ్నం ఇంద్రయాణి నదిపై పురాతన వంతెన కూలింది. ఈ ఘటనలో 6 మృతి చెందారు, 25 మంది గల్లంతయ్యారు. ఇక పోలీసుల సమాచారం మేరకు పూణే జిల్లాలోనే మావాల్ తాలూకాలోనే తలెగావ్ దబాడే వద్ద విషాదం చోటు చేసుకుంది. ఇక ప్రసిద్ధ పర్యాటక ప్రాంతం కుండమాల వద్ద ఆదివారం మధ్యాహ్నం 3:30 సమయంలో ఇంద్రయాణి నదిపై ఉన్న పాత బ్రిడ్జి అకస్మాత్తుగా కూలింది. ఈ దుర్ఘటనలో 6 మృతి చెందారు. 20 నుంచి 25 మంది బ్రిడ్జి కింద ప్రవహిస్తున్న ఇంద్రయాణి నదిలో గల్లంతైనట్లు తెలుస్తుంది. ఇక పర్యాటక ప్రాంతం కావడంతో వీక్షించేందుకు పర్యాటకులు పెద్ద ఎత్తున పర్యాటకులు తరలివచ్చారు. అయితే 2 రోజుల పాటు భారీగా కురిసిన వర్షాలకు పురాతన బ్రిడ్జి నానింది. పర్యాటకులు నడవటంతో బ్రిడ్జి కూలిపోయింది. బ్రిడ్జి కింద ప్రవహిస్తున్న ఇంద్రయాణి నదిలో జారిపడ్డారు. ప్రమాదంపై సమాచారం అందుకున్న ఎన్డీఆర్ఎఫ్ బృందాలు బాధితుల కోసం గాలింపు చర్యల్ని ముమ్మరం చేశారు. 5 పర్యాటకుల్ని రక్షించారు. ఈ దుర్ఘటనతో పింప్రి చిచ్వాండ్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోనే తలెగావ్ దబాడే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇక రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు. అధికార యంత్రాంగం, స్థానికులు సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు.